ఇప్పుడు మనం ఈ రొమ్ములో గడ్డలు ఉన్న వారిలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇది ఇంకా సైజు పెరగకుండా లేదంటే ఇంకా కొత్తవి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే, ఎవరికైతే రొమ్ములో గడ్డలు ఉంటాయో వాళ్ళు మెయిన్గా రెగ్యులర్గా సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేతులు పైకెత్తి వాళ్ళు ఆ బ్రెస్ట్ని సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇలా హ్యాండ్ టిప్స్ని యూజ్ చేసి, ఫింగర్ టిప్స్ని యూజ్ చేసి వాళ్ళు జెంటిల్గా సాఫ్ట్గా రబ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏదైనా అబ్నార్మల్గా గడ్డలు కనిపించినా లేదంటే హార్డ్గా ఏదైనా కనిపించినా కూడా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలన్నమాట. ఈ టెస్ట్ అనేది పీరియడ్స్ కి ముందు, పీరియడ్స్ తర్వాత రెగ్యులర్ గా మంత్లీ వన్స్ అయినా కూడా చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా వాళ్ళు హెల్దీ వెయిట్ ని మెయింటైన్ చేయాలి. అంటే బరువు ఎక్కువ ఉన్న ఆడవారిలో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇలాంటి రొమ్ముల గడ్డలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు హెల్దీగా నార్మల్ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా వాళ్ళు తీసుకునే ఆహారంలో కూడా బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువ న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉండేలాగా సమతుల్య ఆహారం తీసుకుంటూ ఉండాలి. ప్యాకెడ్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఆల్కహాల్, స్మోకింగ్ కూడా అవాయిడ్ చేయాలి. కొంతమంది ఏ ఏజ్లో లేకపోయినా, ఫ్యామిలీ టెండెన్సీ లేకపోయినా కూడా కేవలం స్మోకింగ్ వల్ల కూడా ఈ fibroadenoma వస్తుంది కాబట్టి స్మోకింగ్ ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇంకా అన్నెసెసరీగా హార్మోనల్ టాబ్లెట్స్ ని యూజ్ చేయకూడదు. చిన్న ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా వెంటనే హార్మోనల్ టాబ్లెట్స్ వేసుకోకుండా డాక్టర్ ని కన్సల్ట్ అవుతూ డాక్టర్ అడ్వైస్ మేరకు మాత్రమే హార్మోనల్ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉండాలి. ఇంకా well fitted under garments use చేస్తూ ఉండాలి. దీనివల్ల వాళ్ళకి ప్రెషర్ లేకోకుండా ఉంటుంది. ఇలా ప్రెషర్ వల్ల కూడా ఈ fibroadenoma వస్తుంది కాబట్టి ఇలాంటి లూజ్ గార్మెంట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి పెయిన్ తగ్గుతుంది, ఇంకా కొత్త బ్రెస్ట్ ట్యూమర్స్ రాకుండా ఉంటాయి. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మనం ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ రొమ్ములో గడ్డలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వాళ్ళు యూజ్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopathy top quality మెడిసిన్స్ని use చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా Fidicus homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ రొమ్ములోని గడ్డకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ కూడా అందిస్తుంది. హోమియోపతి అనేది మెయిన్ గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రాపర్ గా టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.